అండి. ఈరోజు అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియో అంటే చాలా చాలా స్పెషల్ వీడియో అండి. ఇప్పుడు బోనాలు కదండి. సో ఈ నెలంతా ఆషాఢం బోనాలు ఉంటాయి, తర్వాత శ్రావణం బోనాలు ఉంటాయి. సో ఇవి అమ్మవారికి పెట్టడానికి మంచి మంచి చీరలు అండి, చాలా బాగున్నాయి చూడండి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇదిగోండి, అమ్మవారికి పెట్టొచ్చు, మన ఇంటి ఆడపడుచులు వస్తారు, ఆడపడుచులకు పెట్టొచ్చు. అండ్ వచ్చేది రాఖీ పండుగ, రాఖీ పండుగకి కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి చూడండి శారీ ఎంత బాగుందో. ఇవి ప్రైసెస్ చెప్తే మీరు నమ్మలేరండి, చాలా చాలా తక్కువ ప్రైసెస్లో ఉన్నాయి. ఇదిగోండి, ఇదొక మోడలు, ఇదిగోండి ఇదొక వెరైటీ డిజైను, అది చేంజ్ అయింది చూడండి. అండ్ ఇదిగోండి ఇదొక డిజైను. అయితే ఈ శారీస్ అన్నీ అండి మనకు వచ్చేసి 650 దగ్గర నుంచి 2250 వరకు ఉన్నాయండి. ఇదిగోండి ఇదొక మోడలు, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇదిగోండి ఇవన్నీ అవే శారీస్. ఇదిగోండి ఈ శారీ చూడండి,
1800.
ఇది 1800 అండి శారీ. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అండ్ ఇలాంటివి చాలా శారీస్ ఉన్నాయండి. సో ఫుల్ వీడియో అయితే మనం డీటెయిల్గా ప్రైసెస్, శారీస్ అన్నీ చూద్దాము. సో శ్రీ దేవాంగ సిల్క్స్ స్పెషాలిటీ తెలిసిందే కదా, ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్ ఉంటుంది. అండ్ మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వస్తున్నాయి. సో ఫుల్ వీడియో చూసి ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి.